వచ్చాడు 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 లోక రక్షకుడు. చేపలాగా జారిపోతూ అంగల పంగలతో గొంతి తడ ఆరేలాగా చెమట రక్తంలాగా పట్టేలాగా భయపడుతూ గజగజ వణుకుతూ కిక్కు మత్తుగా ఎక్కింది. మద్యం తయారు చేసి యేసు ప్రజలందరికీ ఉర్రూతలోగండనని పెళ్లిలో పంచుతాడు. ఎన్నిసార్లు చూడండి అని ఎందుకంటున్నంటే ముందుంది ముసలి పండగ. మాట్లాడితే ఆ దొంగ బతికిందో బయటపడిద్ది కదా. దేవుడు అనేవాడు కూడా సున్నతి చేపించుకుంటాడా? ఈ పాస్టర్లకి నడ్డీపులు వాసిపోతాయి. శాపం విముక్తయ్యి మూగబోయిన గొంతు తెరుచుకుంది. వాడే దిక్కులేని కుక్క సావు చచ్చిపోతే ప్రజల పరిస్థితి ఏమిటి? ఇప్పుడు మన పాస్టర్లు కూడా ఇదే నటనలు ఆడుతున్నారు. మూడు మేకులు గుచ్చిచ్చుకొని చచ్చిపోతాడు శిలువ మీద. ఒకడేమో మొండెం మీద తలకాయ లేకుండా ఎవరికి కనపడకుండా అరణ్యంలో స్థావరం వేసుకొని గుట్టుగా బతుకుతుండు. తండ్రి జకరియా గాడి మాటలు విని.